Tiya Tiyani Kalalanu కనడమే తెలుసుకోమని ప్రేమలో, మనసంతా నువ్వని చెప్పడం తెలుసు ప్రేమనే మత్తులో. ఎన్నాళ్ళైనా నేనుండిపోగలను నీ కౌగిళ్ళలో, నేనెవరన్నది నే మరిచిపోగలను చూస్తూ నీ కళ్ళలో. Tiya Tiyani Kalalanu కనడమే తెలుసుకోమని ప్రేమలో, మనసంతా నువ్వని చెప్పడం తెలుసు ప్రేమనే మత్తులో. చల చల్లని మంచుకు అర్థమే కాదు ప్రేమ చలవేమిటో, నును వెచ్చని మంటలు ఎరగవేనాడు సేమ సెగలేవిటో. వచ్చి రాని కన్నీరుకే తెలుసు ప్రేమలో తేవిటో, ముద్దేలేని అధరాలకే తెలుసు ఈడు బాధేవిటో. Tiya Tiyani Kalalanu కనడమే తెలుసుకోమని ప్రేమలో, మనసంతా నువ్వని చెప్పడం తెలుసు ప్రేమనే మత్తులో. మురిపెంతో సరసం తీర్చమంటోంది ప్రాయమీ వేళలో, తమకంతో దూరం తెంచమంటోంది తీపి చెరసాలలో. విరహంతో పరువం కరిగిపోతోంది ఆవిరై గాలిలో, కలిసుంటే కాలం నిలిచిపోతుంది ప్రేమ సంకెళ్ళలో. Tiya Tiyani Kalalanu కనడమే తెలుసుకోమని ప్రేమలో, మనసంతా నువ్వని చెప్పడం తెలుసుకోమని.